ఆంధ్రప్రదేశ్లో ఈసారి ఎవరు అధికారంలోకి రావాలి అన్నా ఖచ్చితంగా భారీ హామీలు అయితే చాలా అవసరం. ప్రధానంగా అందులో ఒకటి రైతులకు సంబంధించి, అలాగే రుణాలు తీసుకున్న వాళ్ళకి సంబంధించి రుణమాఫీ పథకం ఎవరు తీసుకొస్తారు అనేది ఇప్పటికే చాలా బ్యాంకుల్లో చెప్తున్నారంట. ఏ ప్రభుత్వం వచ్చినా రుణమాఫీ చేస్తుంది కాబట్టి ఇప్పుడు రుణాలు ఏమి మేము ఇవ్వము అని చెప్పేవాళ్ళు కొంతమంది ఉన్నారంట. రుణాలు తీసుకున్న వాళ్ళు కట్టకుండా ఎదురు చూస్తున్నారు. ఒకవేళ రేపు పొద్దున్న టీడీపీ వస్తే ఆ హామీ ఇస్తే రుణమాఫీ అవుతుందా, లేదంటే Jagan హామీ ఇస్తాడని. కాకపోతే ఆ హామీ అయితే ఇంకా ఎవరు ఇవ్వలేదు అఫీషియల్గా. కాకపోతే రుణమాఫీ మాత్రం ఇద్దరులో ఎవరో కూడా చేస్తారు అనే ఒక నమ్మకం అయితే ప్రజల్లో ఉంది. అలాగే సీపీఎస్ రద్దు విషయంలో కూడా ఏం చేయబోతున్నారు అనేది ఉద్యోగులంతా ఎదురు చూస్తున్నారు. ఆ సీపీఎస్ రద్దు చేసి ఓపీఎస్ని మళ్ళీ తీసుకొస్తాము అని Chandrababu నాయుడు గారు హామీ ఇస్తారా, లేదు Janasena ఆల్రెడీ ఆ విషయాన్ని ప్రస్తావించారు కాబట్టి Pawan కళ్యాణ్ గారు Chandrababu గారిని ఒప్పించి సీపీఎస్ రద్దు చేయిస్తాను అంటూ ఉద్యోగులకి హామీ ఇస్తారు. ఈ రెండు చాలా కీలకం. ఈ రెండు హామీలు ఎవరైనా, ఎందుకంటే ఆల్రెడీ చేస్తానని చెప్పి నేను చేయలేనని జగన్మోహన్ రెడ్డి గారు చేతులు ఎత్తేస్తారు కాబట్టి ఇప్పుడు ఎవరు చేస్తాను అంటే వాళ్ళ వైపు మొగ్గు చూపడానికి ఉద్యోగులు అందరూ రెడీగా ఉన్నారు. అయితే వాళ్ళని తమ ఓటు బ్యాంక్ మార్చుకునే ప్రయత్నం టీడీపీ Janasena చేస్తుందా లేదా అనేది ఇక్కడ కీలకం. లేదు మొత్తం అదే కనుక జరిగితే ఓపీఎస్ను కనుక అమల్లోకి తీసుకొచ్చి సిపిఎస్ను రద్దు చేస్తే మొత్తం రాష్ట్ర ఖజానా అంతా ఖాళీ అయిపోద్ది, ఇంకా దేనికి రూపాయి ఖర్చు పెట్టడానికి కూడా డబ్బులు ఉండవు అని చెప్పి కనుక టీడీపీకి ఆల్రెడీ అవగతమే కాబట్టి అదే అంశాన్ని కనుక Pawan కళ్యాణ్ గారితో ప్రస్తావించి ఆ హామీ విషయంలో వెనక్కి తగ్గితే ఉద్యోగులు ఎటు వెళ్తారు అనేది. అలాగే రుణమాఫీ విషయంలో కూడా రుణమాఫీ లాంటి ప్రకటన చేయకపోతే కనుక రైతులందరూ లేదంటే వ్యవసాయం చేసుకునే వాళ్ళు, రుణాలు తీసుకున్న వాళ్ళు తమకు ప్రయోజనం కలగదనుకుంటే ఇంకా తెలుగుదేశం పార్టీకి ఎందుకు ఓటేయాలి, వైసీపీ వైపే ఉంటే బెటర్ కదా అని ఆలోచించే అవకాశం కూడా లేకపోతే మొత్తానికి ఈ రెండు హామీలు ఉంచుతారా, క్యాన్సిల్ చేస్తారా, ఈ హామీలు ఎవరిస్తారు, ఎవరు నెరవేరుస్తారు అనేది ఇక్కడ కీలకం.